నా ఉద్యమాభివందనాలు. ముందుగా ఈ యొక్క కార్యక్రమానికి ముఖ్య అతిథిగా విచ్చేసిన మన టిఆర్ఎస్ డి వ్యవస్థాపక అధ్యక్షులకు మరియు అదేవిధంగా రాష్ట్ర కార్యదర్శి శంకరన్న గారికి మరియు జిల్లా అధ్యక్షులు మరియు మిగతా వారందరికీ ఈ వందనాలు తెలుపుతూ, మరి ఈరోజు మరి రాష్ట్రంలో టిఆర్ఎస్ పార్టీ, గతంలో కేసీఆర్ ఆధ్వర్యంలో టిఆర్ఎస్ పార్టీని మనం చూశాము. ఈ యొక్క టిఆర్ఎస్ అనే యొక్క పదం మరి రాష్ట్రాన్ని సాధించుకొని మరి మన యొక్క అవసరాలను, మన యొక్క పరిస్థితులను మనం ఒక రాష్ట్రం కింద బానిస బతుకుల నుండి విముక్తి కోసం పోరాడినటువంటి టిఆర్ఎస్ పార్టీ ఆ రోజు మరి రాష్ట్రాన్ని సాధించుకొని మరి 19 సంవత్సరాల పరిపాలన చేసిన అనంతరం కూడా మరి టిఆర్ఎస్ ని పక్కన పెట్టి మరి బీఆర్ఎస్ గా మలిచిన సందర్భంలో మళ్ళీ తెలంగాణకు కష్ట నష్టాలు ఎదురైన సందర్భంలో వీటినన్నింటినీ మళ్ళీ మనం రక్షించుకోవడానికి మరి ఈరోజు మరి టిఆర్ఎస్ డి అని మరి పార్టీ ముందుకు వస్తూ మన యొక్క రాష్ట్రంలో ఉన్నటువంటి మళ్ళీ సహజ సంపదలను కాపాడుకోవడానికి, మన కష్ట సుఖాలను మరి విముక్తి చేసుకోవడానికి మనం ఈరోజు ముందుకొస్తున్న సందర్భంలో మనం అందరం కలిసికట్టుగా పనిచేస్తూ, పార్టీని బలోపేతం చేస్తూ, పార్టీని ఆదరిస్తూ, అభిమానిస్తూ మనం మన సమస్యలను తీర్చుకోవడానికి అవకాశం వచ్చింది. కాబట్టి మనం ఈ పార్టీని ముందుకు తీసుకెళ్తూ నాకు నా యొక్క జిల్లాలో మరి నా కాన్స్టిట్యున్సీలో నాకు అవకాశం ఇచ్చినందుకు, నా కాన్స్టిట్యున్సీలో ఉన్నటువంటి సమస్యల పైన ముఖ్యంగా ఆ రోజు కూడా సమస్యలు, ఈ రోజు కూడా సమస్యలే. కాబట్టి సమస్యల పైన ప్రత్యేకంగా పోరాటం చేస్తూ మన పార్టీని ముందుకు తీసుకెళ్తానని నా బాధ్యతలు ఇచ్చినటువంటి ఈ యొక్క మండల కమిటీలను కూడా మరి త్వరలోనే పూర్తి చేసి ఈ యొక్క నా బాధ్యత నెరవేరుస్తున్నానని ఈ ముఖంగా తెలుపుతున్నాను. అందరికీ నమస్కారం.
వాస్తవానికి.